తిరుపతిలో వెంకటేశ్వర స్వామి విగ్రహానికి శంకు చక్రాలు ఎలా వచ్చాయో మీకు తెలుసా? 1000 సంవత్సరాల క్రితం కొంతమంది సైదులు వచ్చి ఇక్కడ ఉన్నది వెంకటేశ్వర స్వామి విగ్రహం కాదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అని వాదించారు. పురాణాల ప్రకారం కొన్ని ఆధారాలను చూపించగా వైష్ణవులు దీనిని తీవ్రంగా వ్యతిరేకించారు. అప్పటి రాజైన తొండైమండలం రాజు శ్రీ రామానుజాచార్యులను ఈ వివాదాన్ని పరిష్కరించమని పిలిపించారు. రామానుజాచార్యులు ఇరుపక్షాలను వివాదం విన్న తరువాత వేదశాస్త్రం ప్రకారంగా ఇక్కడ ఉన్నది మహావిష్ణువు అవతారమే అని చెప్పారు. కానీ రాజు సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యేలాగా స్వామివారు తామెవరో తెలియజేయాలి అనేలాగా కోరారు. అప్పుడు రామానుజాచార్యులు స్వామివారి పాదాల కింద త్రిశూలం, డమరుకం, శంకు చక్రాలు ఉంచి ఇక్కడ విగ్రహం మాత్రమే కాదు, స్వయంభుగా స్వామివారే ఉన్నారు. స్వామివారు ఏ ఆయుధాలను స్వీకరిస్తారో దాని ద్వారా మనకి తెలిసిపోతుంది అని చెప్పారు. ఆ తరువాత తాళం వేసి వెళ్ళిపోయారు. మరుసటి రోజు అందరి సమక్షంలో తాళాలను తెరిచినప్పుడు అప్పటిదాకా ఆయుధాలు లేని స్వామివారు శంకు చక్రాలతో దర్శనమిచ్చారు. గోవిందా గోవిందా.